కమ్యూనిస్టు పార్టీ ఉద్యమ నాయకుడు పుచ్చలపల్లి సుందరయ్య జన్మదినాన్ని పురస్కరించుకొని నెల్లూరులో సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యులు ఎం మోహన్ రావు ఆయన విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పుచ్చలపల్లి సుందరయ్య ఆశయాలను కొనసాగిస్తామన్నారు.
సుందరయ్య గారి జన్మదినం సందర్భంగా ఇక్కడ నెల్లూరు పుచ్చలపల్లి సుందరయ్య గారి విగ్రహం సెంటర్ వద్ద సుందరయ్య గారి విగ్రహానికి మాల వేసి నివాళులు అర్పించడం జరిగింది. కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారు దక్షిణ భారత కమ్యూనిస్టు ఉద్యమ నిర్మాత, భరతమాత ముద్దుబిడ్డ, ప్రముఖ పార్లమెంటేరియను, సాయుధ తెలంగాణ పోరాట యోధుడు, మొట్టమొదటి ప్రతిపక్ష నాయకుడు ఈ భారతదేశంలో. కామ్రేడ్ సుందరయ్య గారు అలగానిపాడు గ్రామంలో జన్మించి వ్యవసాయ కార్మిక ఉద్యమాన్ని, సంఘ సంస్కరణ ఉద్యమాల ద్వారా స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొని జైలుకి వెళ్ళి, అనంతరం స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్న తర్వాత, స్వతంత్రం వచ్చిన తర్వాత భారత కమ్యూనిస్ట్ పార్టీలో చేరి భారత కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమ నిర్మాతగా, దక్షిణ భారత కమ్యూనిస్ట్ ఉద్యమ నిర్మాతగా, సిపిఎం పార్టీ ఆల్ ఇండియా జనరల్ సెక్రటరీగా, మొట్టమొదటి సెక్రటరీగా అనేక బాధ్యతలు నిర్వహించారు. భరతమాత ముద్దుబిడ్డ సుందరయ్య గారికి నివాళులు అర్పించడం జరిగింది. సుందరయ్య గారి ఆశయాల్ని సాధించేదానికోసం పాటుపడతామని చెప్పేసి ఈరోజు సుందరయ్య గారి విగ్రహం దగ్గర ప్రతిజ్ఞ చేస్తూ నివాళులు అర్పిస్తున్నాం.